రెస్టారెంట్లో కళ్ళు తిరిగి పడిపోయిన కృష్ణ, ప్రెగ్నెంట్ అని ముకుందకు షాక్ ఇచ్చిన వైదేహి. ఇంతకు ఏం జరిగింది? అసలు కృష్ణ కళ్ళు తిరిగి పడిపోవడం ఏంటి? కృష్ణ ప్రెగ్నెంట్ అని ముకుందకు వైదేహి షాక్ ఇవ్వడం ఏంటి? అసలేం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కృష్ణ ముకుంద మురారి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ముకుంద కనిపించడం లేదని టెన్షన్ పడుతూ ఉండగా ముకుంద ఫోన్ చేయడం, కృష్ణ మురారి ఇద్దరు కూడా రెస్టారెంట్ దగ్గరికి వెళ్ళేసరికి ముకుంద అయితే ఒక లెటర్ని కృష్ణ చేతిలో పెడుతుంది. నేను ఏదో అడుగుతుంటే నువ్వేంటి లెటర్ని చేతిలో పెడుతున్నావు అని చెప్పి ఇంకా కృష్ణ చాలా కోపంగా అనేసరికి ఒక్కసారి ఓపెన్ చేసి చూడు కృష్ణ, నీకే అర్థమవుతుంది అని చెప్పనగానే కృష్ణ చాలా కోపంగా లెటర్ ఓపెన్ చేసి చూడడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏమైంది కృష్ణ అంటూ ఇంకా మురారి తీసుకోవడంతోటే కృష్ణ ముకుంద చంప చెల్లుమనిపిస్తుంది. ఏంటి కృష్ణను ఏదో ఆట పట్టిద్దామని తన కళ్ళల్లో కన్నీళ్లు చూద్దామని ఎలా చేస్తే ఎలా ఇంత సీరియస్గా తీసుకుంది అని అనుకుంటూ ఇంకా ముకుందం అను చెప్దామనుకునే లోపే అసలు నువ్వు ఆడదానివేనా? మాతృత్వం అంటే నీకేమైనా తెలుసా? అది దూరమైన నాకు మాత్రమే ఆ బాధ తెలుసు, కానీ నీకు నువ్వుగా మా కళ్ళ ముందుకు వచ్చి మరీ మాకు సహాయం చేస్తానని, నా ద్వారా నీకు బిడ్డనిస్తానని మాకెందుకు మాయమాటలు చెప్పావు? నా బిడ్డను ఎందుకు చంపేశావు అంటూ ఇంకా కృష్ణ చాలా ఎక్కువగానే మాట్లాడుతూ ఉంటుంది. ముకుంద ఏం మాట్లాడదు. చివరగా ఒక్కసారి నవ్వుకుని ఇదంతా ఫ్రాంక్ అని చెప్దామని ముకుంద అలా ఎదురు చూస్తూ ఉంటుంది. వదిలేసే కృష్ణ, అసలు మాతృత్వం గురించి తినకేం తెలుసు? అలా తెలుసుంటే ఆ బిడ్డను చంపేసి ఉండేది కాదు. అయినా ఎందుకు మీరా నీకు నువ్వుగా నా జీవితంలోకి వచ్చి మరీ మాకు సహాయం చేస్తానని చెప్పావు? నేను నిన్ను నమ్మి చాలా పెద్ద పొరపాటు చేశాను అంటూ మురారి మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా కృష్ణ కూడా ముకుందని తిడుతూ ఉంటుంది. ఇంకా ముకుంద బయటికి చెప్పేద్దాం అనుకున్న సమయంలో కృష్ణ ఒక్కసారిగా కళ్ళు తిరిగి పడిపోతుంది. ఏమైంది కృష్ణ, ఏమైంది అంటూ ఇంకా మొహం మీద నీళ్లు చల్లినా గాని కృష్ణ స్పృహలోకి రాకపోవడంతో ఇంకా మురారి కృష్ణనైతే ఎత్తుకుని హాస్పిటల్కి అయితే తీసుకువెళ్తూ ఉంటాడు. వెంటనే పరిమళకు ఫోన్ చేయడంతో అక్కడ వైదేహి ఉంటుంది. వైదేహి దగ్గరికి తీసుకెళ్ళి మురారి, నేను ఫోన్ చేసి చెప్తాను అంటూ పరిమళ చెప్పడంతో ఇంకా నేరుగా ప వైదేహి దగ్గరికి అయితే తీసుకువెళ్ళిపోతాడు మురారి. ఇంకా అలా తీసుకువెళ్ళడంతో ఏమైంది వైదేహి గారు, అసలు కృష్ణకి ఏం జరిగింది అనగానే తను థర్డ్ మంత్ ప్రెగ్నెంట్ అనుకుంటా మురారి గారు అని చెప్పనేసరికి అసలు మీరు ఏం మాట్లాడుతున్నారు, తనకు ప్రెగ్నెంట్ ఏంటి, తన గర్భసంచి ఇన్ఫెక్షన్ వచ్చింది తీసేయాలని కదా చెప్పారు అని చెప్పాను. కానీ ఒక్కొక్కసారి అలాగే మిరాకిల్స్ జరుగుతాయి, జరిగిన వాటిని మనం సంతోషంగా తీసుకోవాలే తప్ప ఏంటి ఎలా జరిగింది అని ఆరాలు తీయకూడదు కదా అని చెప్పాను. కానీ మీరు చెప్పేది నిజమేనా అని చెప్పాను. కానీ రిపోర్ట్స్ వస్తాయి కదా, అప్పుడు మీకే క్లియర్గా అర్థమవుతుంది అని చెప్పి ఇంకా మురారి మాట్లా మురారి వైదేహి మాట్లాడుకుంటూ ఉంటారు. రిపోర్ట్స్ రావడంతో అవును తను నిజంగా థర్డ్ మంత్ ప్రెగ్నెంట్ అని చెప్పి వైదేహి చెప్పడంతో మురారి అయితే చాలా సంతోషపడిపోతాడు. ఇంకా ఇంటికైతే వచ్చేస్తారు. ఇంకా వాళ్ళు కళ్ళు తిరిగి పడిపోయి హాస్పిటల్కే కదా వెళ్ళారని వైదే క్రి సారీ ముకుంద ఏం పట్టించుకోకుండా ఇంటికి వచ్చేస్తుంది. ఇంకా హాల్లో కూర్చుని యాపిల్ కట్ చేసుకుని తింటూ ఉంటుంది. ఇంకా కృష్ణను భుజం మీద చేయి వేసుకుని మరీ మురారి చాలా జాగ్రత్తగా తీసుకొస్తూ ఉంటాడు. ఏంటిది బాగా ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు, ఏదో తనేదో బిడ్డను మోస్తున్నట్టు. ఏంటి మురారి హాస్పిటల్కి వెళ్ళారా, ఏమన్నారు? తిన్న దొరక్క కృష్ణ కళ్ళు తిరిగి పడిపోయిందా లేక తినకుండా ఉండడం వల్ల కళ్ళు తిరిగి పడిపోయిందా? ఏదో తను ఏదో ప్రెగ్నెంట్గా ఉన్నట్టు అంత జాగ్రత్తగా తీసుకొస్తున్నావు అంటూ ఇంకా మురారికి మాత్రమే వినిపించేటట్టుగా అక్కడ హాల్లో ఎవరూ లేకపోవడంతో ముకుంద్ అనేసరికి మురారి చాలా కోపంగా ముకుంద వంక చూస్తాడు. అప్పటికే ముకుంద గురించి చాలా మట్టికి మురారికి అర్థమైపోతుంది తన మెంటాలిటీ ఏంటో. ఇంకా చాలా కోపంగా చూసేసరికి ఇంకెందుకులే మాట్లాడకుండా ఉండడమే మంచిదని సైలెంట్ అయిపోతుంది ముకుంద. ఏమైంది మురారి, ఏం జరిగింది అంటూ ఇంకా ఇటు రేవతి భవాని ఇద్దరు కూడా వచ్చేసరికి ఏమీ లేదు పెద్దమ్మ, కళ్ళు తిరిగి పడిపోయింది, హాస్పిటల్కి తీసుకువెళ్తే తను థర్డ్ మంత్ ప్రెగ్నెంట్ కదా అందుకే కళ్ళు తిరుగుతాయని చెప్పారు అని చెప్పనేసరికి ఎందుకు నాన్న మరి ఇలాంటి సమయంలో బయటకు తీసుకువెళ్ళడం, కృష్ణని ఇంట్లోనే జాగ్రత్తగా చూసుకోమని కదా చెప్పాను అంటూ ఇంకా చెప్పేసరికి సరే సరే వెళ్ళి రెస్ట్ తీసుకోండి అని భవానీ చెప్తుంది. కృష్ణనైతే ఇంకా అలా గదిలోకి తీసుకువెళ్తాడు. అవును తింగరి, నువ్వు నిజంగా డాక్టర్వే కదా అని చెప్పాను కానీ అవును ఏసీపీ సార్ మీకు ఆ డౌట్ ఎందుకు వచ్చింది అని చెప్పనేసరికి అంటే నీకు నువ్వు తల్లివన్న విషయం నీకు తెలియదా ఏంటని చెప్పాను కానీ తెలుసు, కొన్ని కొన్ని అలాగే జరిగిపోతాయంతే, జరిగిన దాని గురించి పట్టించుకోకూడదు ఏసీపీ సార్, జరిగిన దాన్ని సంతోషించాలి అని చెప్పాను కానీ మరి ఈ విషయం నాకు ఎందుకు ముందే చెప్పలేదు తింగరి అని చెప్పనేసరికి సమయం రాలేదు ఏసీపీ సార్, సమయం వస్తే అన్ని విషయాలు తెలుస్తాయి కదా అనుకున్నాను అని చెప్పి కృష్ణ అయితే మాట్లాడుతూ ఉంటుంది. ఇంక ఈ లోపు ముకుందకైతే వైదేహి దగ్గర నుంచి ఫోన్ వస్తుంది. ఫోన్ రావడంతో ముకుంద బయటకైతే బయలుదేరుతుంది. ఇంకా అలా బయలుదేరేసరికి రండి ఏసీపీ సార్ మీకు విషయం చెప్తాను అనగానే ఎక్కడి కృష్ణ అని చెప్పనేసరికి రండి ఏసీపీ సార్ అంటూ ఇంతకు ముందు కృష్ణ మురారి బయటికి వెళ్తే వెనకాల ముకుంద ఎలా వెళ్ళేదో ముకుంద బయటికి వెళ్తుంటే కృష్ణ మురారి అలానే తన వెనకాల వెళ్తారు. ఇంకా వెళ్ళేసరికి నేరుగా వైదేహి దగ్గరికి వెళ్తుంది. ఏంటి వైదేహి అర్జెంటుగా రమ్మన్నావని చెప్పాను కానీ ఏమీ లేదు, ఏం చేస్తున్నావా అని ఏంటి అని చెప్పనేసరికి నేనేం చేయడం ఏంటి అని చెప్పాను కానీ అదే కృష్ణన్ నీ దగ్గరికి తీసుకొచ్చారు కదా అని చెప్పాను గానే హా తీసుకొచ్చారు అని చెప్పాను కానీ ఏమవుతుందిలే ఏదో నీరసంగా ఉండి కళ్ళు తిరిగి పడిపోయి ఉంటుంది, అంతే తప్ప తను ఏమన్నా ప్రెగ్నెంట్ అవుతుందా ఏంటి అని చెప్పాను. కానీ అంటే అవ్వదంటావా ఏంటి అని చెప్పనేసరికి ఎలా అవుతుంది వైదేహి, అసలు కృష్ణ ప్రెగ్నెంట్ ఎలా అవుతుంది? నిన్ను నేను పీడించుకుని తిని మరీ నువ్వు ట్యాబ్లెట్లు ఇవ్వనంటూ ట్యాబ్లెట్ ఇచ్చి తనకు గర్భసంచి తీసేసేలా చేశాను, అలాంటిది కృష్ణ ప్రెగ్నెంట్ ఎలా అవుతుంది, అవ్వలేదు కదా అని చెప్పనేసరికి అవునా నిజంగా కృష్ణ ప్రెగ్నెంట్ అవ్వలేదంటావా అని చెప్పాను. కానీ ఎలా అవుతుంది, ఆ రోజు అంత నొప్పి వచ్చేసింది కదా, గర్భసంచి తీసేయాలని పరిమళ కూడా చెప్పింది, మరి అలాంటి తప్పుడు అవ్వే అవకాశమే లేదు కదా, అందుకనే కదా నేను మురారి బిడ్డను నా కడుపులో మొయ్యాలనుకున్నాను, అంతా ప్లాన్ చేసి చేస్తే కృష్ణ అసలు ప్రెగ్నెంట్ అయ్యే అవకాశమే ఉండదు, వాళ్ళేదో పెద్ద బిల్డప్ ఇచ్చుకుంటూ కృష్ణను చాలా జాగ్రత్తగా తీసుకొస్తుంటే యో ఓవర్ యాక్షన్ చూసి తట్టుకోలేకపోయాను, నువ్వేం చెప్తావా అని ఇక్కడికి పరుగు పరుగును వచ్చానని చెప్పాను. కానీ అవునా సరే అయితే మరి అవ్వదంటావా నిజంగానే అని చెప్పాను. కానీ అయ్యే అవకాశమే లేదు, ఎందుకు నీకంత డౌట్ వస్తుందని చెప్పాను. కానీ అయినా నువ్వు పక్కా ప్లాన్ చేస్తే ఖచ్చితంగా జరిగే తీరుతుంది కదా. అవును కదా మరి, ఈ ముకుంద ఏదైనా ప్లాన్ చేస్తే ఖచ్చితంగా జరిగే తీరుతుంది, నేనన్నీ ఏ ప్లాన్ వేసినా బాగా వర్కౌట్ అవుతుంది కదా అని చెప్పి ఇంకా ముకుంద అనేసరికి, ఎందుకంటే వైదేహికి ఆల్రెడీ పరిమళ అన్ని విషయాలు కృష్ణ గురించి చెప్తుంది. అలా కృష్ణ గురించి ముకుంద మురారి గురించి చేసిన పనులు అన్నీ కూడా చెప్పడంతో వైదేహి పూర్తిగా కృష్ణ వైపుకి మారిపోతుంది. ఆ రకంగా ముకుంద నోటి వెంటే ముకుంద చేసిన అన్ని విషయాలు కూడా కృష్ణ మురారీలకు తెలియాలని, ఆల్రెడీ కృష్ణకు తెలుసు కాబట్టి మురారికి తెలిసేటట్టుగా చేయాలని, తన నోటి వెంటే నిజాల్ని బయట పెట్టించాలని వైదేహి అయితే ముకుందను అలా అడిగేసరికి ముకుంద అన్నీ కూడా సమాధానాలు చెప్తూ ఉంటుంది. అవును సరే, నువ్వు రాత్రంతా ఎక్కడికి వెళ్ళిపోయావని చెప్పాను కానీ నీకు తెలియదు కదా, ఆ విషయం చెప్దామని నేను ఉదయాన్నే వద్దామనుకున్నాను, ఈలోపు కృష్ణ కళ్ళు తిరిగి పడిపోవడంతో ఇంకా రాలేకపోయానని చెప్పాను. కానీ అసలు నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావు అని చెప్పనేసరికి, అది రాత్ర నాన్న దగ్గరికి వెళ్ళాను, నాన్నను చాలా మిస్ అవుతున్నాను, చాలా కోపంగా కూడా మాట్లాడాను, అందుకే భవానీ గారు కృష్ణతో మాట్లాడడం విని కృష్ణకి ఇంకా టెన్షన్ తెప్పించాలని రాత్రి వెళ్ళి మా నాన్న దగ్గర హాయిగా నిద్రపోయి మరుసటి రోజు ఉదయాన్నే అంటే ఈ రోజు ఉదయాన్నే కృష్ణకు ఫోన్ చేశాను, రెస్టారెంట్కి రమ్మన్నాను. ఎప్పుడూ నవ్వుతూ ఉండే కృష్ణ నవ్వుతూ ఉండటం ఎలా చూస్తూ ఊరుకుంటాను, తన కళ్ళల్లో కూడా కన్నీళ్లు రావాలి కదా, అందుకోసమని తనను రెస్టారెంట్కి పిలిపించి ఒక ఫేక్ రిపోర్ట్ చూపించి పిండాన్ని కరిగించేసుకున్నానని చెప్పాను. ఆ సమయంలో కృష్ణ ఏడ్చింది వైదేహి, నాకు భలే సంతోషం అనిపించింది అని చెప్పాను. కానీ అంటే కృష్ణ ఏడిస్తే నువ్వు సంతోషపడతావా ఏంటి అని చెప్పాను. కానీ నన్ను ఎంత బాధ పెట్టింది, నేను ప్రేమించిన మురారిని తను దక్కి దక్కించుకుంది, అలా దక్కించుకున్న దాన్ని సంతోషంగా ఎలా ఉండనిస్తాను, అస్సలు ఉండనివ్వను అని చెప్పి ఇంకా ముకుంద చెప్తూ ఉండగా ఆ మాటలన్నీ విన్న మురారికైతే చాలా కోపం వస్తూ ఉంటుంది. ఇంకా ముకుంద దగ్గరికి వెళ్దాం అనుకునేసరికి ఉండండి ఏసీపీ సార్, ఇంకా చాలా ట్విస్టులున్నాయి, ఎందుకంత ఆవేశపడతారు, వెయిట్ చెయ్యండి అని చెప్పాను కానీ నీకు ఇవన్నీ తెలుసా తింగరి అని చెప్పాను కానీ అవును తెలుసు ఏ ఏబిసిడీల అబ్బాయి వినండి అంటూ ఇంకా కృష్ణ అయితే మురారిని ఆపుతుంది. మరి అవును ముకుంద, నువ్వు మురారికి సర్జరీ చేయించినట్టున్నావు కదా అని చెప్పాను కానీ ఆ విషయం నీకెలా తెలుసు అని చెప్పనేసరికి నాకు తెలియకపోవడం ఏంటి, నేను ఒక డాక్టర్నే కదా అని చెప్పాను కానీ హా చేయించాను కానీ అది నేను చేయించలేదు అని చెప్పనేసరికి నువ్వు చేయించకపోతే ఏముంది, మీ అన్నయ్య వెనకాల ఉండి అంతా నడిపించింది నువ్వే కదా అని చెప్పి ఇంకా వైదేహి అనగానే అఫ్ కోర్స్ అంతా నేనే నడిపించాను, నేనేదో ప్లాన్ చేసుకుని కృష్ణను మర్చిపోతాడు కదా అని అలా చేయించాను, కానీ అది వర్కౌట్ అవ్వలేదు. మరి నువ్వెందుకు సర్జరీ చేయించుకుని కృష్ణ వాళ్ళ ఇంట్లోకి అడుగు పెట్టావు అని చెప్పనేసరికి ఏం చేయమంటావు, మురారి నా ముఖంతో వెళ్తే వాడు మళ్ళీ దగ్గరికి రానేస్తాడా, అందుకే నేను ప్లాస్టిక్ సర్జరీ చేయించుకుని పేరు మార్చుకుని మళ్ళీ మురారి జీవితంలోకి వెళ్ళాను. కృష్ణకు పిల్లలు పుట్టకుండా ఎలాగా ప్లాన్ చేశాం కదా, ఆ రకంగా మురారి బిడ్డను నా కడుపులో మొయ్యాలనుకున్నాను అని చెప్పాను కానీ అయినా నువ్వు రెస్టారెంట్కి ఎందుకు వెళ్ళావు, వాళ్ళకెందుకు చెప్పావు అని చెప్పాను కానీ మరి వాళ్ళ బిడ్డను కరిగించేసుకున్నానని వాళ్ళకే చెప్పాలి కదా అని చెప్పనేసరికి అయినా నువ్వు వాళ్ళ బిడ్డను ఏమన్నా మోస్తున్నావా ఏంటి అని చెప్పనేసరికి అదేంటి వైదేహి అలా మాట్లాడతావు, నేను మోసేది వాళ్ళ బిడ్డనే కదా, నీకొక షాకింగ్ న్యూస్ చెప్పనా ముకుందా అని చెప్పనేసరికి నాకు షాకింగ్ న్యూసా, అందరికీ నేనే షాకులు ఇస్తాను, ముఖ్యంగా కృష్ణకిస్తాను, నువ్వు నాకు షాకింగ్ న్యూస్ చెప్తావా అని చెప్పనేసరికి అవును నీ కడుపులో పెరుగుతున్న బిడ్డ మురారి బిడ్డ అని నువ్వు సంబరపడిపోతున్నావు కదా, నిజంగానే కృష్ణ ప్రెగ్నెంట్ అయింది, తనకు థర్డ్ మంత్, మరి నీ కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రి ఎవరో నేను చెప్పనా? సరే నేను చెప్పడం ఎందుకు, అక్కడ నీ రిపోర్ట్ ఉంది, ఓపెన్ చేసి చూసుకో నీకే తెలుస్తుంది అని చెప్పనేసరికి రిపోర్ట్ ఓపెన్ చేసి చూస్తుంది. ఇంకా అందులో ఆదర్శ్ పేరుండడంతో ఏంటి వైదేహి ఏంటిదంతా, ఆదర్శ్ నా కడుపులోని బిడ్డకు తండ్రి ఏంటని చెప్పాను కానీ నీకు తెలియదేమో, నీ వెనకాల జరుగుతున్న ప్రతి ఒక్కటి ఆదర్శకు తెలుసు. నువ్వనుకుంటున్నావు నిన్నెవరూ మూచ అంటే వెంబడించట్లేదు, నీ గురించి ఎవరు ఆరా తీయట్లేదు అని, కానీ నీ గురించి అన్ని విషయాలు ఆదర్శకు తెలుసు, అన్నీ కృష్ణకు చెప్పాడు. కృష్ణ ఆదర్శ అన్ని కలిసి ప్లాన్ చేసే నీ కడుపులో మురారి బిడ్డకు బదులుగా ఆదర్శ బిడ్డను పెరిగేటట్టు చేశారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా ముకుంద షాక్ అయిపోతుంది. మరి ఇప్పుడు ముకుంద ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది? ఇటు వైదేహి, కృష్ణ, ఆదర్శ ఇచ్చిన షాక్తో ముకుంద ఎలా రియాక్ట్ అవుతుంది? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.